హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి, అల్హమ్దులిల్లా. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మా ఆయనకైతే చెప్పాను కదా లాస్ట్ టైం, మా ఆయనకైతే ఏవియన్ ప్రాబ్లం వచ్చిందని. దానివల్ల అయితే మా ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా అండి. మొన్న ఈ మధ్య అయితే పెయిన్ అయితే ఎక్కువ అయిపోయి సడన్గా చాలా ఇదే అయిపోయినాడు అన్నమాట. అసలు నడవలేకపోయి చాలా ఇబ్బంది పడినాడు. మేము మా ఊర్లో హాస్పిటల్కి వెళ్ళింటే ఆయన వచ్చి ఏం చెప్పారంటే, థర్డ్ స్టేజ్లో ఉండింది కదా నీకు ముందు, ఇప్పుడైతే ఫోర్త్ స్టేజ్కి అయ్యి ఉండొచ్చు, అది వచ్చి ఉండొచ్చు, మీరు వీలైనంత తొందరగా వేలూరుకి అయితే వెళ్ళండి అని అయితే చెప్పారండి డాక్టరు. అందుకని నేను కొన్ని వీడియోస్ అయితే రికార్డ్ చేశాను, కానీ ఎడిట్ చేయాలి కదా, కొంచెం టైం పడుతుందండి. అందువలన అయితే వీడియోలు అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు ట్రై చేస్తానండి. ప్రతి ఒక్క, నేను చెప్పాను కదా మీతో, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను, ప్రతి ఒక్క విషయం చెప్తాను అని. అలాగే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఈరోజు మా వీడియోస్ అయితే వస్తాయి. మేము ఇప్పుడు ప్రజెంట్ వేలూరులో అయితే ఉన్నామండి. ఇప్పుడు టైం దొరికితే నేను మీతో మాట్లాడదామని అయితే వీడియో రికార్డ్ చేస్తున్నాను. అలాగే చాలామంది పర్సనల్గా నన్ను అడిగారన్నమాట, ఎందుకు వీడియోలు పెట్టడం లేదే, యూట్యూబ్ చేయడం లేదా, వీడియోస్ ఆపేశారా అని. ఆపేయడం అయితే జరగదండి. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసే ముందే నేను అన్నీ ఆలోచించి youtube chanal అని పెట్టాను. నాకు టైం దొరకక నేను వీడియోలు అనేది పెట్టలేకపోతున్నానండి, అంతే తప్ప youtube chanal అయితే నేను స్టాప్ చేయలేదండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను వేలూరు ఇప్పుడైతే మేము వచ్చి ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది నేను వీడియోలో అనేది అప్లోడ్ చేస్తానండి. ఆ తర్వాత మీకు అన్నీ అయితే నేను క్లారిటీగా ప్రతి ఒక్క విషయాన్ని అయితే షేర్ చేసుకుంటాను. Thank you for watching.